ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము ఐదో అధ్యాయము పదకొండో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ప్రియులారా, ఈ కీర్తన దావీదు రచించాడు. దావీదు యొక్క జీవితంలో దేవుడు ఎన్నో మేలులు ఆశీర్వాదాలు అనుగ్రహిస్తూ వచ్చాడు. అదే సమయంలో ప్రియులారా, మరి దావీదు ఎన్నో శ్రమలలో గుండా కష్టములలో గుండా తను నడుస్తూ వచ్చినాడు. ప్రియులారా, ఆ విధముగా తను కష్టములో శ్రమలో బాధలో ఉన్న సమయంలో దేవునిని ఏ విధముగా ఆశ్రయించాడు, ఏ విధంగా దేవుని మీద తను ఆధారపడుతూ వచ్చాడు. మరి చివరి దినాల్లో కూడా, చివరి పరిస్థితుల్లో కూడా తను ప్రాణము పోయేటువంటి పరిస్థితులు వచ్చినా కూడా ఆయన దేవుని మీద ఎలా ఆధారపడ్డాడో, ఆయనని ఎలా ఆశ్రయించాడో ప్రియులారా, మరి అవన్నీ కూడా మనము తన జీవితంలో మనము చూడవచ్చు. ప్రియులారా, మరి ఇక్కడ దావీదు ఏం చెప్తూ ఉన్నాడు అంటే, నిన్ను ఆశ్రయించు వారందరూ కూడా సంతోషిస్తారు. ఎందుకండి దేవునిని ఆశ్రయించుట ద్వారా ఎందుకు సంతోషిస్తారు, ఎందుకు సంతోషం కలుగుతుంది అని మనం చూస్తే ప్రియులారా, మరి దేవునిని ఆశ్రయించుట ద్వారా మన జీవితంలో ఎన్నో మేలులు మనము అనుభవిస్తాం, ఎన్నో మేలులు అనుభవిస్తాం. బైబిల్ గ్రంథంలో కొన్ని మేలులు ఉన్నాయి. ఆయనను ఆశ్రయించుట ద్వారా మనకేం కలుగుతుంది అనేది మనము చూస్తాము. చూడండి ప్రియులారా, ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనము నేను చదువుతాను. యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఆశ్రయింపని ఎడల బేతేలులో ఎవరును అర్పి ఆర్పివేయలేకుండా అగ్ని పడినట్లు ఆయన యోసేపు సంతతి వారి మీద పడి దాని నాశనము చేయును. ప్రియులారా, ఈ మాటలు ఆమోసు మరి ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఆమోసు ద్వారా. ఎందుకు అంటే ఇశ్రాయేలీలందరూ కూడా దారి తొలగిపోతూ వచ్చారు. దేవునిని ఆశ్రయించటం వారు ఎప్పుడో మానివేశారు. దేవుని మీద ఆధారపడటం వారు ఎప్పుడో మానివేశారు. ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుట కానీ, ఆయన ధర్మశాస్త్రమును చదివి ఆ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకోవటము కానీ ఎప్పుడో వాళ్ళు ప్రియులారా మరి ఆపివేస్తూ వచ్చారు. ఆ విధముగా ఇశ్రాయేలీలు దేవునిని ఆశ్రయించకుండా ఆయనను తృణీకరించి త్రోసివేస్తూ వచ్చినప్పుడు వారు ఎంతో నష్టపోతూ వచ్చారు. ప్రియులారా, వారు ఎంతో నష్టపోతూ వచ్చారు. అయితే ఆ పరిస్థితుల్లో ఆమోస్ అంటున్నాడు ఆమోస్ అంటున్నాడు యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఆశ్రయింపని ఎడల బేతేలులో ఎవరును ఆర్పివేయలేకుండా అగ్ని పడినట్లు ఆయన యోసేపు సంతతి వారి మీద పడి దాని నాశనము చేయను. ప్రియులారా, ఇక్కడ ఆమోసు రెండు విషయాలు చెప్తున్నాడు. ఆయనను ఆశ్రయిస్తే ఏం జరుగుతుందో, ఆయనను ఆశ్రయించకపోతే ఏం జరుగుతుందో ఇక్కడ తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆయనను ఆశ్రయించడం ద్వారంట వాళ్ళు బ్రతుకుతారంట. చూసారా, మనము బ్రతకాలి అంటే ప్రియులారా ఆయనను ఆశ్రయించాల. ఒకవేళ మరి ఆశ్రయించకపోతే ఏమవుతుంది అంటే అగ్ని పడినట్లుగా, ఆర్పి ఎవరును ఆర్పివేయలేకుండా అగ్ని పడినట్లుగా బేతేలులో, అలాగనే యోసేపు సంతతి వారు అందరూ కూడా మరి నశించిపోతారు అని ఆయన తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, కాబట్టి యెహోవాను ఆశ్రయించుట ద్వారా బ్రతుకుతారు బ్రతుకుతారు. కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఒక మాట ఉంది. మరి ఆయన శరణుజొచ్చిన ఆయనను శరణుజొచ్చుట ద్వారా ఏం కలుగుతుందంటే మరి ప్రియులారా, ఆయన శరణుజొచ్చుట ద్వారా ఆయన అపరాధులుగా ఎంచడు అంట. చూసారా, ఎవరైతే ఆయన శరణుజొచ్చుతారో, ఆయనను ఆశ్రయిస్తారో వారినంట ఆయన ప్రియులారా అపరాధులుగా ఎంచేవాడు కాదు. కాబట్టి ఆయనను ఆశ్రయించడం ద్వారా ఏం జరుగుతుందంటే పాపములు క్షమించేవాడుగా ఉంటున్నాడు. మానవుని యొక్క పాపమును కడిగి పవిత్ర పవిత్రపరిచి ప్రియులారా మరి ఆయన పాపమును తీసివేసేవాడుగా ఉంటున్నాడు, పాపమును తీసివేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయనను ఆశ్రయించడం ద్వారా ఏం జరుగుతుంది అంటే మరి బ్రతుకుతారు అని ఇక్కడ తెలియచేస్తుంది. అపరాధాలన్నీ కూడా కడిగి పవిత్రపరిచి తన పరిశుద్ధ రక్తము ద్వారా కడిగి పవిత్రపరిచి మనలను బ్రతికిస్తాడు. చూసారా ప్రియులారా, లేకపోతే పాపములు క్షమించబడకపోతే, ఇంకా పాపంలోనే జీవిస్తే ఒక దినాన నశించిపోతాం, చనిపోయి నిత్య నరకాన్ని అగ్నిగుండానికి వెళ్ళిపోతాం. అందుకనే దేవునిని ఆశ్రయించి ఆయన పాదాలు పట్టుకొని ఆయన సన్నిధిలో క్షమాపణ కోరుతూ వచ్చినప్పుడు, పాపముల విషయమే పశ్చాత్తాపడుతూ వచ్చినప్పుడు ఆయన మన పాపములను క్షమించి కడిగి పవిత్రపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఆయనను ఆశ్రయించుట ద్వారా మీరు బ్రతుకుతారు అని ఇక్కడ తెలియచేస్తున్నా. రెండోదిగా చూడండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో ఆయనను ఆశ్రయించుట ద్వారా ఏం జరుగుతుంది అంటే రెండవ దినవృత్తాంతాల గ్రంథము పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయముందిరి. ప్రియులారా, ఇక్కడ ఇస్రాయేలీలు యూదులు అని ఆ విధంగా ఇశ్రాయేలు దేశం రెండుగా విభజించబడుతూ వచ్చింది. ఇస్రాయేలీలు తర్వాత యూదులు, వీరిద్దరికీ ప్రియులారా మరి యుద్ధం జరుగుతూ వచ్చింది. ఇస్రాయేలీలేమో పది గోత్రాల వారేమో దేవునిని ఆశ్రయించలా, వారికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల మీద వారు ఆధారపడుతూ వచ్చారు. అయితే యూదులు ఏం చేశారంటే ప్రియులారా, మరి దేవునిని ఆశ్రయించి ఆయన యొక్క ప్రియులారా ఏ విధంగా బలులు అర్పించాలో, ఏ విధంగా ధర్మశాస్త్రం చదివి దాన్ని అనుసరించాలో ఆ విధంగా నడుచుకుంటూ వచ్చారు. కనుకనే దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ విధంగా దేవునిని వారు ఆశ్రయించుట ద్వారా ప్రియులారా వారు యుద్ధములో విజయమును సాధించిన వారిగా ఉంటున్నారు. అయ్యా అమ్మ, అపవాది ఎన్నోసార్లు మనల్ని నష్టపరచి మనల్ని మరి ఈ లోకము నుండి మమ్ మనల్ని తీసివేయాలన్నట్టు చూస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఆయనను ఆశ్రయించడం ద్వారా మనము బ్రతుకుతాం. మనకు అపవాది మీద, సాతాను మీద విజయమును విజయం వస్తుంది, విజయం వస్తుంది. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో రెండవదిగా ఆయనను ఆశ్రయించడం ద్వారా జయం కలుగుతుంది. అబియా రాజు ఆ విధంగా విజయం పొందుతూ వచ్చాడు. రెండు మూడవదిగా ఆయనను ఆశ్రయించడం ద్వారా పద్నాలుగో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట ఉంది, నేను చదువుతాను. అతడు యూదావారికి ఇలాగు ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేసి ఉన్నాడు. ప్రియులారా, మూడవదిగా దేవునిని ఆశ్రయించడం ద్వారా కలిగే మేలేమిటి, ఆశీర్వాదం ఏమిటి అంటే ప్రియులారా, దేవునిని ఆశ్రయించడం ద్వారా చుట్టూ నెమ్మది కలుగుతుంది. ప్రియులారా, ఇంటిలో ఇంటిలో మరి యేసుప్రభుని అంగీకరించిన కారణము చేత మరి అనేకులు నిన్ను ఇంట్లో తృణీకరిస్తున్నారా, ఇంటిలో త్రోసివేస్తూ ఉన్నారా? లేకపోతే ప్రియులారా పనిచేసేటువంటి స్థలంలో కావచ్చు, లేకపోతే మరి బయట ఎక్కడైనా కావచ్చు, ఇరుగు పొరుగు వారి ద్వారా కావచ్చు. ప్రియులారా, ఆయనను ఎరిగిన ఎరిగిన కారణము చేత మనము ద్వేషించబడుతున్నామా, తృణీకరించబడుతూ ఉన్నామా? ప్రియులారా, అలాంటి పరిస్థితులలో మనము దేవునిని ఆశ్రయించడం ద్వారా మనకు శత్రువు మీద విజయము కలిగేదిగా ఉంటుంది. కాబట్టి దేవుడు ఆయనను ఆశ్రయించడం ద్వారా ప్రియులారా విజయాన్ని కలుగు చేస్తాడు. అపవాది సాతాను మీద విజయమునిస్తాడు నీకు. అందుకనే దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోను అని యాకోబు పత్రికలో యాకోబు భక్తుడు రాస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులరా, ఆయనను ఆశ్రయించుట ద్వారా మనము బ్రతుకుతాము, మనము బ్రతుకుతాము. అది మూడవది. నాలుగవదిగా చూడండి ప్రియులారా, ఇరవై ఆరవ అధ్యాయము రెండవ దినవృత్తాంతాల గ్రంథము, ఇరవై ఆరవ అధ్యాయము రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదో వచనము నేను చదువుతాను నేను చదువుతాను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్లజేసెను. ప్రియులారా, ఇక్కడ ఉజ్జియా అనేటువంటి రాజు ఉజ్జియా అనేటువంటి రాజు యూదా రాజు దేవునిని ఆశ్రయిస్తూ వచ్చాడంట. చూసారా, దేవునిని ఆశ్రయిస్తూ వచ్చాడు రాజుల కాలము. ప్రియులారా, మరి దేవునిని ఆశ్రయించి దేవుని యొద్దకు రావడానికి వారికి అవకాశం ఉండదు. ఎందుకంటే వారికి మరి అధికారం ఉంది, ధనం ఉంది, కాబట్టి ఆయన ఏదైనా చేయగలుగుతారు. అయితే ప్రియులారా, ఈ రాజు ఏం చేశాడో తెలుసా? వాటన్నిటికంటే ముఖ్యముగా వాటన్నిటికంటే ముఖ్యముగా ప్రియులారా, ఆయనను ఆశ్రయించిన కారణము చేత వర్ధిల్ల చేస్తూ వచ్చాడు. దేవుడంట ఆయనను వర్ధిల్ల చేశాడు. కాబట్టి ఉజ్జియా దేవునిని ఆశ్రయించటం వలన ఏం కలుగుతూ వచ్చిందంటే దేవుడు అతను ఆశ్రయ ఆశీర్వదించాడు, వర్ధిల్ల చేశాడు. ప్రియులారా, ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, లేకపోతే పరిపాలనకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ప్రజలను వశపరుచుకునేటువంటి విషయాలు కావచ్చు. ప్రియులారా, ఏ విషయంలో కూడా ఇక్కడ రాయబడలేదు. కానీ కాబట్టి ప్రియులారా, ఆయనను ఆశ్రయించుట ద్వారా ఆయనను ఆశ్రయించుట ద్వారా వర్ధిల్లేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం దేవునిని ఆశ్రయించుదాం. చివరిగా ఒక మాట చివరిగా ఒక మాట కీర్తన గ్రంథం ఐదో అధ్యాయము కీర్తన గ్రంథము ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము పదకొండవ వచనం పదకొండవ వచనం నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ప్రియులారా, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారు. అంతేకాదు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేస్తారు. ప్రియులారా, ఆయనను ఆశ్రయించడం ద్వారా ఏం కలుగుతుందో తెలుసా? ఆయన కాపాడుతాడు, భద్రపరుస్తాడు, ప్రతి శోధన నుండి తప్పిస్తాడు, కాపాడుతాడు. బయటకు కనబడేవి కావచ్చు, కనబడనివి కావచ్చు, ప్రియులారా, అవి ఏదైనా కావచ్చు, దేవుడు కాపాడుతాడు. అందుకని ఆయనను ఆశ్రయించిన వారందరూ కూడా సంతోషిస్తారు, ఆనందిస్తారు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మొట్టమొదట మరి ఆయనను ఆశ్రయించడం ద్వారా బ్రతుకుతారు అని చెప్పబడుతుంది. రెండవదిగా ఆయనను ఆశ్రయించడం ద్వారా జయము కలుగుతుంది శత్రువుల మీద. తర్వాత మూడవదిగా ఆయనను ఆశ్రయించడం ద్వారా మరి చుట్టూ నెమ్మది కలుగు చేస్తాడు, శోధన లేకుండా. ప్రియులారా, నాలుగవది ఆయనను ఆశ్రయించడం ద్వారా వర్ధిల్లుతాము. భౌతికమైన ఆధ్యాత్మికమైన విషయాలలో మనము వర్ధిల్లుతాము. కాబట్టి ప్రియులారా, ఎల్లప్పుడూ కూడా మనము దేవునిని ఆశ్రయించుదాం, మనము దేవునిని ఆశ్రయించుదాం. అలా ఆశ్రయించడం ద్వారా దేవుడు మన జీవితాల్లో కూడా మేలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు నాయన. మిమ్మల్ని ఆశ్రయించడం ద్వారా ప్రభువా మరి సంతోషం కలుగుతుందని, అనేకులు సంతోషిస్తారని ప్రభువా నీ వాక్యం సెలవిస్తుంది. అవును ప్రభువా, నిన్ను ఆశ్రయించినటువంటి వారికి ఏమి మేలైనది జరుగుతుందో ప్రభువా మీరు తెలియచేస్తూ వచ్చారు. అయ్యా బ్రతుకుతారని చెప్పారు ప్రభువా. మరి జయం వస్తుంది, విజయమును కలు విజయం కలుగుతుందని చెప్పారు ప్రభువా. నెమ్మదిస్తానని చెప్పారు. వర్ధిల్లుట అనగా ఆశీర్వాదం, దీవెన అనుగ్రహిస్తాడని చెప్పారు ప్రభువా. కాపుదల ఉంటుందని చెప్పారు నాయన. మా జీవితాలలో ఎల్లప్పుడూ నాయన మిమ్మల్ని ఆశ్రయించినట్లుగా సహాయం చేయండి. ఆశ్చర్యమైన మీ కార్యమును జరిగించండి, అద్భుతమైన మీ కార్యమును జరిగించండి. రాత్రి నాయన ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. దినమంతటి కొరకు సిద్ధపరచండి ప్రభువా. సహాయం చేసి మహిమ పొందండి నాయన. ఎవరైతే ప్రార్థన అవసరతలు కోరుతూ వచ్చారో వారందరినీ మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. సహాయం చేసి మహిమ పొందండి.
వందనములు స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రార్థన మీరు విన్నారని, తప్పకుండా ప్రార్థనకు జవాబిస్తారని నమ్ముతూ విశ్వాసముతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.